ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని అంటారు. ధ్యానం చేస్తే రోగం పోతుంది, ధ్యానం చేస్తే భోగత్వం వస్తుంది, ధ్యానం చేస్తే సత్యం తెలుస్తుంది. నువ్వెవరివు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చేయవలసిన పనేమి అని తెలుస్తుంది. మరి ధ్యానం సర్వరోగ నివారిణి అంటే ఎలా రోగం నయమవుతుంది అని మనకి డౌట్ వస్తుంది కదా. ధ్యానం చేస్తూ ఆలోచన రహిత స్థితిలో ఉంటే విశ్వశక్తి బ్రహ్మరంధ్రం గుండా మన లోపలికి ప్రవహించి మన డెబ్బై రెండు వేల నాడులతో ఈ శరీరం మనము జన్మ తీసుకుంటాము. ఈ బాడీ నిర్మాణము, శరీర నిర్మాణము డెబ్బై రెండు వేల నాడులతో నిర్మించబడి ఉంటుంది. మరి ఎప్పుడైతే విశ్వశక్తి బ్రహ్మరంధ్రం గుండా లోపల ప్రవహిస్తుందో మన గత జన్మ కర్మలను బ్లాక్స్ రూపంలో తెచ్చుకుంటాము. విశ్వశక్తి లోపల ప్రవహించే ఆ బ్లాక్స్ను తొలగించడం ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము.